హాయ్ అందరికీ, welcome back to another new video. బొగ్గులు ఎలా తయారు చేస్తారు, ఎన్ని డేస్కి తయారు చేస్తారు, ఇవి వేటి నుండి తయారవుతాయి, కర్రలు మొద్దులు వాడుకొని ఇలా బొగ్గులు ఎలా తయారు చేస్తారు, అసలు బట్టీలు అంటే ఏంటి, ఈ వ్యాపారం మాకెలా తెలుసు, ఇవన్నీ ఆల్రెడీ పార్ట్ వన్ వీడియోలో అయితే చెప్పేశాను. ఇప్పటి వరకు చెక్అవుట్ చేయని వాళ్ళంటే తప్పకుండా చెక్అవుట్ చేసేసేయండి. మీకు కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అయితే ప్రొవైడ్ చేసేస్తాను. వీడియోలో వచ్చేసి ఈ బొగ్గులు తయారు చేసిన తర్వాత ఇవి ఎక్కడికి వెళ్తాయి, లోడ్లు ఎలా ఎత్తుతారు, అసలు నేల బట్టీలు అంటే ఏంటి, బొగ్గుల్ని బయటికి ఎలా తీస్తారు అనేది ఈ వీడియో మొత్తంలో అయితే చెప్పేస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేసేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? వారం రోజుల తర్వాత అయితే ఇలా బొగ్గు అయితే తయారవుతుంది. ఆల్రెడీ వీడియోలో చెప్పేశా కదా, ఈ గూళ్ళు వచ్చేసి కర్రలు మొద్దులు పెట్టేస్తారు. తర్వాత మంటేసిన తర్వాత వారం రోజుల పాటు వీటిని అయితే కదిలిచ్చరు. ఇంకా లాస్ట్ రోజు ఇవి బయటికి తీసేటప్పుడు ఇంకా గూడు మొత్తం అయితే నీళ్లు జల్లేస్తారు. నీళ్లు జల్లితే కొంచెం చల్లబడిన తర్వాత ఇంక ఈ కర్రలు మొద్దులు అయితే బొగ్గుల్లాగా తయారవుతాయి. ఇంక ఇట్లా బయటికైతే తీసేస్తా ఉంటారు వీటిల్ని. బయటికి తీసిన బొగ్గుల్ని మళ్ళా వీటిల్ని తీసుకెళ్లి గోతంలో అయితే నింపేసుకోవాలి. అలా అయితే గూడు లోపలే ఉండి ఇంక ఈ బొగ్గుల్ని బయటికి తీస్తా ఉంటే ఇంకో ఇద్దరు వచ్చేసి ఇంక ఇవి తీసుకెళ్లి గోతాల్లో అయితే నింపేస్తా ఉంటారు. ఇంకో ఇద్దరు అయితే గోతాలు పట్టేసుకుని ఉంటారు. బొగ్గులు గోతాల్లో నింపటం అనేది చాలా పెద్ద ప్రాసెస్, చాలా బరువు కూడా ఉంటాయి. అయినా వాళ్ళు చూడండి ఎంత సులభంగా అయితే లేపేశారో. ఒక్కరో ఒక్క మొద్దు లేపమన్నా కూడా నా వల్ల అయితే అస్సలు కాని పనిలాగా అనిపిస్తా ఉండిద్ది. బొగ్గుల తయారీలో చాలా కష్టమే ఉందని అనిపించింది నాకు మాత్రం. ఈ వ్యాపారం చేస్తుంది మా మామయ్య గారు. వీడియోలో చూపించిన విధంగా వీళ్ళైతే ఇట్లా మోసుకొని ఇంకా గోతాల్లో అయితే నింపేసుకుంటారు. ఇంకా డబ్బులు వచ్చేసి గోతం లెక్క అయితే ఇస్తారు. ఒక గోతానికి వంద రూపాయల దాకా అయితే పడుతుంది. ఎన్ని గోతాలు చేస్తే అన్ని వంద రూపాయలు వాళ్ళకైతే వస్తది. వారానికి ఒక ఇరవై వేలు పైనే వస్తా ఉంటది వీళ్ళకి డబ్బులు మాత్రం. డబ్బులు ఎలా ఇస్తారనేది కూడా వీడియో లాస్ట్ లో అయితే చూపించేస్తాను వీళ్ళకి. ఇలా గోతాలు అయితే నింపేసుకుంటా ఉంటారు. ఇవన్నీ గోతాలకి నింపిన తర్వాత చూడండి ఎలా ఉన్నాయో. ఇలా గోతాలకి అన్ని నింపేసుకున్న తర్వాత పైన ఒక క్లాత్ పెట్టేసి దాన్ని అయితే మళ్ళీ కుట్టేస్తారు. కుట్టేసిన తర్వాత వీటిల్ని లోడ్లకి అయితే ఎత్తుతారు. ఇప్పుడు లోడ్లు ఎలా ఎత్తుతారో చూపించేస్తాను. పైన గోతాలు పెట్టేసి కుట్టేసిన తర్వాత ఇంక ఈ బొగ్గులంతా లారీలోకి ఎత్తేసేయాలి. ఇంక ఇట్లా లోడ్లోకి అయితే ఎత్తేస్తారు. లారీలోకి ఎత్తే వాళ్ళు వీళ్ళు వచ్చేసి సపరేట్ ముఠ. ఇందాక బొగ్గుల దగ్గర పనిచేసే వాళ్ళు వీళ్ళు వేరే వాళ్ళు, వీళ్ళకి ఎత్తినందుకు వేరే డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది. లారీ అంతా బొగ్గులతో అయితే నింపేస్తారు. ఇలా లోడ్ అయితే ఫిల్ అయిపోతుంది. ఇంక ఈ లారీ వచ్చేసేసి వేరే స్టేట్ కి అయితే వెళ్తా ఉండిద్ది. ఇంక ఇలా స్టేట్లు మారినందుకు వీటికి పర్మిషన్ కూడా అయితే తీసుకోవాలి. దీనికి సపరేట్ గా లైసెన్స్ కూడా అయితే ఉంటుంది. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గర లైసెన్స్, ప్రతి లోడ్ వెళ్ళినందుకు దానికి పర్మిషన్ అయితే తెచ్చుకోవాలి. పర్మిషన్ తెచ్చి ఇంక ఈ లారీ డ్రైవర్లకి ఇస్తే ప్రతి దగ్గర పర్మిషన్ అడుగుతా ఉంటారు. ఇంకా పర్మిషన్ చూపిస్తేనే ఈ లారీ స్టేట్ల వైజ్ గా దాటుతా ఉండిద్ది. మరి వీడియోలో అయితే టాప్ వ్యూ మొత్తం అయితే చూపించేస్తాను, చూసేయండి. మా బట్టీలు ఇంకా కర్రలు, మొద్దులు. ఈ కర్రలు, మొద్దులు మాకు ఒక కాటా ఉంది. ఆ కాటా దగ్గరికి ఈ కర్రలు, మొద్దులు అయితే వస్తాయి. ఇంకా అక్కడి నుండి అయితే మేము కొనుక్కుంటాము. బొగ్గుల తయారీకి మెయిన్ రా మెటీరియల్ వచ్చేసి ఈ కర్రలు, మొద్దులు. కర్రలు, మొద్దులు వచ్చేసి మా కాటా దగ్గరకు వచ్చినప్పుడు కొనుక్కుంటాం. కానీ ఇంక ఈ బస్తాలు, గోతాలు మాత్రం కూడా చాలానే పడతాయి. ఇవి కూడా అయితే కొనుక్కోవాలి. ఇవి కూడా మెయిన్ రా మెటీరియలే. బొగ్గులు వచ్చేసి ఇంక వేరే స్టేట్ అయితే వెళ్తాయి. ఇవి వేరే ఇండస్ట్రీ వాళ్ళు అయితే కొనుక్కుంటారు. మాకు వాళ్ళకి మధ్య ఒక మీడియేటర్ అయితే ఉంటారు. వాళ్ళైతే మా దగ్గర నుండి కొని ఆ ఇండస్ట్రీలకి అయితే పంపించేస్తారు. ఇంకా మెయిన్ యూజ్ వచ్చేసి ఇండస్ట్రియల్ పర్పస్కి అయితే ఇవి యూజ్ అవుతా ఉంటాయి. తందూరికి వాటిల్ని బొగ్గుల మీదే కాల్చేది, వాటికి కూడా అయితే యూజ్ అవుతారు. మా మామయ్య గారి దగ్గర వాళ్ళు కూడా అయితే తీసుకెళ్తారు. కొన్ని రెస్టారెంట్ వాళ్ళు కూడా రోటీని కూడా బొగ్గుల మీద కాలుస్తుంటారు కదా, వాళ్ళు కూడా అయితే మా దగ్గర నుండి కొన్ని కొన్నిసార్లు ఒక బస్తా రెండు బస్తాలు కూడా అయితే కొనుక్కొని వెళ్తూ ఉంటారు. బట్టీలు అంటే ఏంటి, వాటి నుండి బొగ్గులు ఎలా తయారు చేస్తారు, ఇదంతా కంప్లీట్ డిఫరెంట్ ప్రాసెస్. ఇది వచ్చేసి ఇంకొక పార్ట్ త్రీ వీడియో అయితే అప్లోడ్ చేసేస్తాను. ఎందుకు సపరేట్ వీడియో పెడుతున్నానంటే అది అసలు కంప్లీట్ డిఫరెంట్ ప్రాసెస్, కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ కూడా అది, అలా బొగ్గులు తయారు చేయటం. అందుకని దాని మీద ఒక సపరేట్ వీడియో అయితే చేసేస్తాను. చేసే వాళ్ళకి డబ్బులు ఎలా ఇస్తారనేది వీడియో ఎండ్లో అయితే చెప్పేస్తానన్నా కదా. ఒక బస్తాకు వంద రూపాయలు చొప్పున అయితే ఇస్తారు. ఎన్ని బస్తాలు చేస్తే అన్ని వందలు అయితే వస్తూ ఉంటాయి. వీళ్ళకి వచ్చేసి పేమెంట్ వచ్చేసి వీక్లీ పేమెంట్ అయితే ఇస్తూ ఉంటారు. ప్రతి ఆదివారం వీళ్ళకైతే డబ్బులు ఇవ్వాలి. ఇంకా ఆదివారానికి ఒక ఇరవై వేలు పైనే వస్తాయి వాళ్ళు చేసే పనికి. అలా అలా లెక్కేసుకున్నా కూడా వాళ్ళకి దగ్గర దగ్గర అరవై నుండి డెబ్బై వేలు వరకు కూడా వస్తూ ఉంటాయి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చు కదా అలా.